హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ప్రకృతిని ప్రేమించే వాళ్ళు, ప్రకృతిని ఇష్టపడి న్యాచురల్గా చేసుకోవాలనుకునే వారికి చాలా కష్టాలే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మన కాలము అనుసరించదు, ఒక్కొక్కసారి వాతావరణం అనుసరించదు, ఒకసారి మనకు ఏది అన్నీ. ఎందుకంటే అది అనుభవం, చాలా అంటే చాలా అనుభవం అయింది నాకైతే. చాలా సార్లు వర్షాలు కానీ, ఎండ పొలం ఆరక, పొలం విత్తనాలు వేసి వేసి మళ్ళీ తీసి, వద్దు అసలు కెమికల్ వేసే వాళ్ళకే బాగుందే అనిపిస్తుంటుంది. కానీ ఎంత కష్టపడి ఎంత బాగా చేసుకుందాం అనుకున్నా కూడా ఎందుకో ఏవి సహకరించట్లేదు, అసలు కాలం కూడా మనకు అనుకరించట్లేదు అనుకుంటున్నాను. అయినా మనలాంటి వాళ్ళని ప్రేమించే వాళ్ళు ఎక్కువగా మనలాగా ప్రకృతిని ప్రేమించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి చేయాలనుకునే వాళ్ళు ఎవరు లేరు. చూడండి, నేను ఈరోజే వేపగింజల కషాయం కందికి కొడుతున్నాను. అదే రోజు మళ్ళీ నీళ్లు పెట్టాము, అదే రోజు నీమాస్త్రం కూడా తయారు చేసామండి. అసలు తొందర తొందర అయిపోయింది, చాలా బాగా తొందర అయిపోయింది పని. అంటే అసలు వంకాయ చెట్లకు చాలా జీడ ఉండే, చెట్లకు మొత్తం జీడ ఉంటే దానికి వేపగింజల కషాయం స్ప్రే చేస్తున్నాము. ఎవరైనా నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఎందుకంటే మనం ఎంతో కొంత ఆశతో మనం ఒక వీడియో చేస్తున్నామంటే అది ఎందుకు, మన సహకారం ఎందుకు చేశాము, ఉట్టి ఎంటర్టైన్మెంట్ కాదు కదా, మన ఏదైనా ఉపయోగపడుతుంది, మనలాగా ఎవరైనా చూసి ఉపయోగించుకుంటారని అనుకొని నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఉపయోగం ఉంటేనే చేయాలి, లేదంటే చేయకూడదు కదా, అందుకోసమని చెప్తున్నాను. ప్రకృతిని ఇష్టపడి చేసేవాళ్ళు చాలా తక్కువ. నేను ఇప్పుడు కందికి సాలు సాలు ఒక్కొక్క సాలుకు దోమ అయితే చాలా ఉంది. దోమ ఆ వేపగింజల కషాయం కొడుతుంటే దోమ పోతుంది. కానీ మనం ఇది నేను దోమ జూమ్ చేసి చూపిస్తున్నాను, మీకు కనిపించట్లేదు అనుకుంటున్నాను నేను. మొత్తము చిక్కుడు కూడా ఉంది, చిక్కుడు కూడా కొంచెం జీడలాగా ఉంది, అది కూడా మొత్తం స్ప్రే చేస్తున్నాం, సాలు సాలు పెట్టుకొని చేస్తున్నాము. ఎవరైనా సరే ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే, కష్టపడి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే ఒక్క కామెంట్ చేయండి దయచేసి. ఎందుకంటే ఎంతమంది ఉన్నారో నా కనీసం మన వీడియోలు చూసి ప్రకృతి వ్యవసాయాన్ని అంటే మన వీడియోలని కాదు చేస్తున్న వాళ్ళు కూడా ఇంతమంది ఉన్నారా అని మనకు అర్థమవుతుంది. కనీసం నాలా కూడా ఇంతమంది చేస్తున్నారు కదా అని అనుకుంటున్నాను. అనుకున్న దానికన్నా కనీసం ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే మనకు తెలుస్తుంది అందుకోసమని. ఇప్పుడు మేమైతే అసలు అంతా ఒకటేసారి పని అయిపోయిందండి. నీళ్లు పారించడము ఏటీఎంకి, అదేవిధంగా వేపగింజల కషాయం కొట్టడము, అదేవిధంగా నీమాస్త్రం కూడా తయారు చేసాము. ఇక్కడ కొర్రలు చూడండి ఎంత బాగా వచ్చాయో, కొర్రలు అయితే చాలా బాగా వచ్చాయి. మనము మన ఫీల్డ్కి ఏదైతే పనిచేస్తుందో అదే వేసుకోవాలి. కందికన్నా కొర్రలు బాగా వచ్చేటట్టుగా ఉన్నాయి. ఈసారి కొర్రలు వేసి చూద్దాం అనిపిస్తుంది. కానీ మనం అనుకున్నంత అదిగా కాదు కదా, మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే కదా. అదే చెప్తున్నాను, మనం ఒక్కొక్కసారి మనకు కాలం అనుసరించట్లేదు అనిపిస్తుంది. ప్రేమతో ప్రకృతిని ప్రేమిస్తే మనకు మంచి జరగదేమో అని అనిపిస్తుంది. కానీ ఎప్పటికైనా మంచిగా జరుగుతుంది. ఏదైనా మన మంచికే అనుకోవాలి, అంతే కదా. మీరు.